హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to it's Harika. ఈరోజు కర్బూజా జ్యూస్ చేశానండి. ఈ కర్బూజా జ్యూస్ను టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఇలా ఒక కర్బూజా పండును తీసుకుని ఈ కర్బూజా కాయను కట్ చేసుకోండి. సమ్మర్లో కర్బూజా పండును తీసుకోవడం వలన బాడీకి బాగా చలవ చేస్తుందండి. కర్బూజా పండును ఇలా కట్ చేసుకుని ఈ పండులో ఉన్న సీడ్స్ను తీసుకుని ఈ కర్బూజా పండును ముక్కలుగా కట్ చేసుకోండి. కర్బూజా జ్యూస్లో కొంచెం స్పెషల్గా సేమియాను వేసుకుంటున్నానండి. 2 స్పూన్ల సేమియాను తీసుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న సేమియాలో కొంచెం కూల్ వాటర్ పోసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక స్పూన్ సబ్జా గింజలు వాటర్లో నానబెట్టుకున్నాను. సేమియాను ఉడికించి ఇలా కూల్ వాటర్లో వేయడం వలన సేమియా స్టిక్కీగా లేకుండా మనం జ్యూస్లో వేసుకున్నప్పుడు బాగుంటుందండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కర్బూజా పండు ముక్కలను వేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ను కూడా వేసుకోండి. నేను 2 లేదా 3 స్పూన్ల వరకు షుగర్ వేసుకున్నాను. షుగర్కి బదులుగా తేనె కూడా వాడొచ్చండి. ఇంక తర్వాత డ్రై ఫ్రూట్స్ మన ఇష్టమండి. మన ఇంట్లో ఏవుంటే అవి వాడుకోవచ్చు. నేను జీడిపప్పు, బాదం వేసుకున్నాను. తర్వాత పాలను నేను ఇలా ఒక కప్పు పాలు తీసుకున్నానండి. ఈ పాలు చిల్డ్ మిల్క్ తీసుకున్నాను. మీరు కావాలంటే మామూలు పాలు తీసుకుని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఐస్ క్యూబ్స్ వేసుకోకుండా ఇలా చిల్డ్ మిల్క్ వేసుకున్నాను. ఇలా పాలు పోసి మిక్సీ జార్కి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. జ్యూస్ను ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్లో నేను ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఐస్ క్రీమ్ వేసుకుంటున్నానండి. ఐస్ క్రీమ్ అనేది ఆప్షనల్ మాత్రమే. నేను ఇంట్లో రెడీగా ఉండబట్టి నేను ఇలా ఒక స్పూన్ ఐస్ క్రీమ్ వేసుకున్నాను. ఐస్ క్రీమ్ వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ను ఒక కప్పులోకి తీసుకోండి. ఇప్పుడు ఈ జ్యూస్లో ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియాను వేసుకోండి. సేమియా ముందుగా ఇలా ఉడికించి కూల్ వాటర్లో వేయటం వలన సేమియా స్టిక్కీగా లేకుండా వేటికవి ఉంటుంది. తప్పకుండా సేమియా ఉడికిన తర్వాత ఇలా కూల్ వాటర్లో వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ను తీసేసి సేమియాను మాత్రమే ఈ జ్యూస్లో వేసుకోండి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలను కూడా ఈ జ్యూస్లో వేసుకోండి. వేసవికాలంలో ఇలా సబ్జా గింజలు వాడటం వల్ల బాడీకి బాగా చలవ చేస్తుందండి. సబ్జా గింజలు సేమియా కలిసేలాగా ఈ జ్యూస్ను బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న జ్యూస్ను గ్లాస్లో కాకుండా నేను డిఫరెంట్గా కర్బూజా పండును తీసుకున్న ఈ షెల్లో వేసుకుంటున్నాను. ఈ జ్యూస్ను ఇలా షెల్లో వేసుకుని సర్వ్ చేసుకోండి. ఈ జ్యూసు టేస్ట్ చాలా బాగుంటుందండి. సమ్మర్లో కర్బూజా పండు కూడా బాడీకి చలవ చేస్తుంది. తప్పకుండా ఈ ఈజీ అండ్ టేస్టీ జ్యూస్ను మీ ఇంట్లో కూడా ట్రై చేయండి.
ఇంకా ఈ జ్యూస్లో పైన ఐస్ క్రీమ్ వేసుకుంటున్నానండి. ఐస్ క్రీమ్ వేసుకోవటం వలన ఈ జ్యూస్ టేస్ట్ బాగుంటుంది, అలాగే పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. ఇంకా చివరిగా డ్రై ఫ్రూట్స్, సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఈ జ్యూస్లో వేసుకోండి. ఈ జ్యూసు తీసుకునేటప్పుడు సేమియాతోనూ అలాగే సబ్జా గింజలు, ఐస్ క్రీమ్, సన్నగా కట్ చేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదా, వీటన్నిటితో ఈ జ్యూస్ తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ టేస్టీ జ్యూస్ను మీ ఇంట్లో ట్రై చేయండి.
Summer special ice cream with kharbuja juice ready.
ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.